కిరణజన్య సంయోగక్రియ అనే పాఠ్యాంశంపై పేరడీ. BE READY. కిరణజన్య సంయోగక్రియ ఎప్పుడు అదే గొప్పది, సాటి లేనిది. సకల జీవరాశికి అది ఎప్పుడు FOOD ఫ్యాక్టరీ ఇచ్చు ఎనర్జీ. హరిత రేణువులన్నవి జరుపుకునే క్రియ ఇది. ఇది జరగక జీవరాశి బ్రతుకునా? No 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 no. పిండి పదార్థం తయారగుటకై కార్బన్ డయాక్సైడ్, నీరు కావలెను. సూర్యకాంతిలో పత్ర పత్ర హరితము గ్లూకోజ్ ఓటు మరియు నీటినిచ్చును. ఈ విధంగా పత్రాలు చేసే ప్రక్రియే ఫోటోసింథసిస్. FOOD ఓటు మొక్కలివ్వకపోతే జీవించుట మనకు సాధ్యమా? మొక్కలే.